Hello hi, welcome back to fun with Nandu 1989. So నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే డ్యామ్ షూర్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి. నచ్చితే లైక్ చేసి కమెంట్ చేయడం మర్చిపోవద్దు. Hello, welcome back. ఈరోజైతే నేను వీడియోలో హ్యాపీగా చక్కగా ఇంట్లోనే పార్లర్ లాంటి makeup 5 మినిట్స్లో అతి తక్కువ ప్రోడక్ట్స్తో ఎలా వేసేసుకోవాలి అనేది ఈరోజు మీకు ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. సో లైవ్లో నన్ను రెగ్యులర్గా ఒక సిస్టర్, తన పేరు అరుణ, మీరు ఎలా makeup చేసుకుంటారు, ఎట్లా అసలు ఏ బ్రాండ్ లిప్స్టిక్ వాడుతున్నారు, ఇవన్నీ రెగ్యులర్గా అడుగుతున్నారు. సో అందుకని చెప్పేసి నేను ఈరోజు ఈ వీడియో అయితే చేస్తున్నాను. తను డ్యామ్ షూర్ అన్నీ పోస్ట్ చేయండి ప్లీజ్, మేము కూడా ట్రై చేస్తాము అని అడిగారు. అందుకే ఈరోజు నేను ఈ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. సో ఎస్పెషల్లీ తనకి. ఇప్పుడు టైం ఎంత అయిందో తెలుసా? యాక్చువల్గా నైట్ 10:37. ఇప్పుడు మా పిల్లలు ఇద్దరు పడుకున్నారు. సో నేను ఈ వీడియో షూట్స్ అన్నీ కూడా నైట్ టైం పెట్టుకున్నాను, ఎందుకంటే మార్నింగ్ టైమ్స్ మా చిన్న బాబుకి ఇబ్బంది అవుతుంది. సో మార్నింగ్ టైమ్స్ తను పడుకున్నప్పుడు ఇదివరకు షూట్ చేసుకునేదాన్ని, బట్ ఆ టైం నేను లైవ్కి ఇచ్చేసాను. అందుకే నాకు టైం కుదరక ఇట్లా నైట్లో ప్లాన్ చేశాను. మార్నింగ్ టైమ్స్ మా బాబు టైం డిస్టర్బ్ చేయడం ఇష్టం లేదు. సో తను పూర్తి క్వాలిటీ టైం నాతో స్పెండ్ చేయాలి. అందుకే నేను మార్నింగ్ టైమ్స్ ఏం షూట్స్ చేయట్లేదు. ఆఫ్టర్ తన స్లీప్ అప్పుడే నేను ప్లాన్ చేసుకుంటున్నాను అనమాట. సో తనని ఏ విధంగానూ ఇబ్బంది పెట్టడం నాకు ఇష్టం లేదు. అందుకే నేనే నా టైం టేబుల్స్ అన్నీ మార్చుకున్నాను అన్నమాట. సో అందుకే ఈ నైట్ షూట్ చేస్తున్నాను కాబట్టి కొంచెం లైటింగ్ ఎఫెక్ట్ బ్లర్రీగా అనిపించవచ్చు, ప్లీజ్ ఇగ్నోర్ చేసేసేయండి. సో ఇవాళ అయితే నేను వీడియోలో ఎలాంటి బ్రాండ్స్, ఎలాంటి ప్రోడక్ట్స్ వీడియో కోసం నేను వాడుతున్నాను, అంటే makeup కోసం వాడుతున్నాను అనేది మీతో అయితే షేర్ చేసేస్తాను. రెండైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's get into the video. So ఇక్కడైతే నేను ఫేస్ వాష్ చేసుకుని వచ్చేసాను. చూస్తున్నారు కదా, వాష్ అయితే చేసుకున్నాను జనరల్గా. ఆఫ్టర్ వాష్ ఇక్కడ నేను మాయిశ్చరైజర్ వాడుతున్నాను. దీనికోసం ఓవర్కే హెవీ బ్రాండ్స్ అవంతా ఇష్టం లేదు. వాజ్లైన్ జనరల్గా మనకి ఇంట్లో ఏదైతే వాడతామో అదే నేను ఫస్ట్ లేయర్గా వాడుతున్నాను అనమాట. అది కంప్లీట్గా బ్లెండ్ చేసినాక ఫేస్లోకి ఇదైతే ప్రైమర్. సో ఇది ఫేస్కి ఎట్లాంటి ఎఫెక్ట్ ఉండదు. దీని కాస్ట్ వచ్చేసి జస్ట్ 250 రూపీస్ అండి. డాజ్లర్ వాళ్ళది ప్రైమర్ అనమాట. సో ఇది జస్ట్ ఒక పీ సైజ్, అంటే ఒక బఠానీ గింజంత సైజ్ తీసుకుంటే సరిపోతుంది. మన ఫేస్ అంతా డాట్స్లో పెట్టేసుకుని చక్కగా బ్లెండ్ చేసేయండి. ఓరికే రుద్దేయద్దు, జస్ట్ అట్లా అప్లై చేసుకుని అది కొంచెం డ్రై అయ్యే వరకు ఉంచండి. ఆఫ్టర్ that నేను ఇక్కడైతే ఇన్సైట్ వాళ్ళది, ఇన్సైట్ వాళ్ళ కంపెనీ ఫుల్ కవరేజ్ ఈ ఫౌండేషన్ అయితే వాడుతున్నాను. ఇది వరకు అయితే నేను మ్యాక్ వాడేదాన్ని. సో ఇదైతే ఫుల్ కవరేజ్, చాలా తక్కువ అంటే చాలా తక్కువ అమౌంట్ తీసుకున్నా కూడా చక్కగా హెవీగా కనిపిస్తుంది. సో అందుకే మ్యాక్ ఆపి నేను ఇన్సైట్ వాళ్ళది ఇప్పుడు ఇది వాడుతున్నాను అనమాట. మీరు చూస్తున్నారు కదా నేను ఎంత తీసుకున్నానో, చాలా తక్కువ అంటే తక్కువ. ఇక్కడైతే నేను ఒక బ్లెండర్ తీసుకున్నాను. మీ ఇష్టం, మీరు బ్రష్ తీసుకోవచ్చు, ఏదైనా తీసుకోవచ్చు. సో నేను తీసుకున్న ఫౌండేషన్ అయితే డాట్స్ లాగా మొత్తం ఫేస్ అంతా అప్లై చేసేస్తున్నాను. సో నేనైతే నెక్కి కూడా ఏం చేసుకోవట్లేదు పెద్దగా, మిగిలింది అట్లా చేతికి జస్ట్ అట్లా నెక్కి అప్లై చేశాను. ఇక్కడైతే బ్లెండర్ని వాటర్లో డిప్ చేసి తీసుకున్నాను. మొత్తం వాటర్ అంతా స్క్వీజ్ చేసేసి అప్పుడు నేను makeup అయితే, ఎప్పుడు కూడా బ్లెండర్ కొంచెం వెట్టిగా ఉంటేనే బాగా మన స్కిన్కి పడుతుందన్నమాట makeup. ఈ బ్రష్ అయితే మనం వెట్టిగా తీసుకోం, కానీ ఇట్లాంటి బ్లెండర్స్ అయితే ఖచ్చితంగా వెట్గా తీసుకోండి, అప్పుడే మీకు మంచి లుక్ అయితే క్రియేట్ అవుతుంది. సో ఇక్కడైతే నేను బ్రష్తో కూడా చూపిస్తున్నాను, ఏం లేదు, జస్ట్ నేను బ్లెండర్తో బాగా బ్లెండ్ చేసినాక జస్ట్ బ్రష్తో అయితే మీరు చూస్తున్నారు కదా అట్లా అయితే చేసేసుకున్నాను. సో ఫౌండేషన్ తర్వాత ఇట్లా ఉంది మన ఫేస్. దీని తర్వాత కాంపాక్ట్ పౌడరు. ఇది వరకు నేను కాంపాక్ట్ వాడేదాన్ని, కానీ ఇప్పుడు కాంపాక్ట్ ప్లేస్లో లూజ్ పౌడర్ వాడుతున్నాను. సో బ్లూ హెవెన్ వాళ్ళది ఇది చాలా నచ్చింది నాకు. సో అందుకే నేను ఇదైతే తీసుకున్నాను, బ్లూ హెవెన్. దీని కాస్ట్ వచ్చేసి అరౌండ్ 150 రూపీస్ ఉందండి. సో అన్నీ కూడా మోస్ట్లీ మీకు 100, 200, 300 బడ్జెట్లోనే. సో ఇక్కడ లూజ్ పౌడర్ అయితే ఇట్లా ఉంటుంది. నేను దాంట్లో ఇచ్చిన స్పాంజే వాడేశాను. సో దానికోసం స్పెషల్గా ఏం బ్రష్లు కొనుక్కోకర్లేదు. సో ఇక్కడైతే కాంపాక్ట్ ప్లేస్లో లూజ్ పౌడరు. నేను ఈ కరెక్టర్ అయితే వాడలేదు, మీకు చూపించే ముందర నేను అసలు కరెక్టర్ పెట్టుకోలేదు. మీకు ఎవరికైనా బాగా డార్క్ సర్కిల్స్, అండర్ ఐస్ అట్లా ఉంటే కనుక మీకు అందులో కలర్స్ ఉంటాయి. సో ఫస్ట్ అవి మనం ప్యాచ్ చేసుకుని కరెక్టర్తో అప్పుడు మనం ఫౌండేషన్ స్టార్ట్ చేయాలి. నేనైతే ఇప్పుడు మీకు చూపించినప్పుడు కరెక్టర్ అయితే వాడలేదు. సో ఇక్కడైతే హైలైటర్ చూపిస్తున్నాను. ఈ హైలైటర్ నేను ఎలా వాడతానంటే హైలైటర్గానే కాదు, ఐ షాడో ప్యాలెట్లా కూడా వాడేస్తాను. సో ఇది చాలా రోజులైంది తీసుకుని. సో ఇక్కడైతే డార్క్ కలర్ కనిపిస్తుంది కదా, దాన్ని అయితే నేను ఐ షాడోగా వేసేస్తున్నాను. సో 2 in 1 usage అంటారు కదా, తెలుసుగా నేను వాడకం మొదలు పెడితే ఎలా వాడేస్తానో. సో ఇక్కడ ఐ షాడోని ప్లేస్లోనే నేను ఈ హైలైటర్ అయితే వాడేసాను ఐ షాడోకి. ఇక్కడ హైలైటర్ ప్లేస్ యాక్చువల్గా హైలైటర్ నేను ఆ లైట్ కలర్ తీసుకుంటాను. చూసారు కదా ఎంత డిఫరెన్స్ వచ్చిందో. సో హైలైటింగ్కి నేను ఆ కలర్ అయితే తీసుకుంటాను. సో మీకు ఫైనల్గా లాస్ట్లో అంతా అయిపోయినాక హైలైటర్ వాడేది చూపిస్తాను. ఇప్పుడైతే నేను ఇక్కడ హైలైటర్ని యాజ్ ఏ I షాడోగా అయితే వాడేస్తున్నాను, చూస్తున్నారు కదా. ఆ తర్వాత అయితే నేను ఇక్కడ కాజల్ పెన్సిల్ అండ్ ఐలైనర్ అనమాట. ఐటెక్స్ వాళ్ళది తీసుకున్నాను కాజల్ పెన్సిల్, అండ్ అలాగే డాజ్లర్ వాళ్ళది వచ్చేసి ఐలైనర్. ఇది స్కెచ్ రూపంలో ఉంటుందన్నమాట. సో వేసుకోవడం ఈజీ అవుతుంది, అందుకనే నేను మోస్ట్లీ స్కెచెసే తీసుకుంటాను. సో రీసెంట్గానే నేను makeup బ్రాండ్స్ అన్నీ కూడా కొంచెం మార్చాను. అలానే ఎక్కువ కాస్ట్ ఉండవు, అన్నీ కూడా మనకి ఫ్రెండ్లీ బడ్జెట్లోనే ఉంటాయి. సో ఇక్కడైతే నేను కళ్ళకి ఐలైనర్ అయితే వేసేసుకున్నాను. ఆఫ్టర్ that Kajal కూడా పెట్టేసుకుంటున్నాను. సో ఇవన్నీ కూడా 150, 200 ఈ బడ్జెట్లోనే కొన్నానండి, ఎక్కువ బడ్జెట్ అయితే పెట్టలేదు. హెవీ బ్రాండ్స్ పిచ్చి నాకైతే లేదు, మనకి ఎంత కావాలి అనేది అంతవరకే చూసుకుంటాను. అండ్ లిప్స్టిక్ అడిగారు ఎస్పెషల్లీ, ఇక్కడ నేను బ్లూ హెవెన్ వాళ్ళది నాన్ ట్రాన్స్ఫరబుల్ అని ఉంటుంది. సో ఇదైతే దీని కాస్ట్ వచ్చేసి, ఆఫ్కోర్స్ నేను చాలా బ్రాండ్స్ వాడుతూ ఉంటాను లిప్స్టిక్ అండ్ లిప్ పెన్సిల్ కూడా వాడుతూ ఉంటాను. ఇదైతే లిప్ లైనరు. సో ఒక్కొక్కసారి లిప్స్టిక్ వేసుకునే టైం లేనప్పుడు లిప్ లైనర్నే లిప్స్టిక్గా కూడా వాడేస్తుంటాను. సో ఇలా వాడాలా అలా వాడాలా అని ఏం లేదు, మనం తుక్కు తుక్కుగా వాడేస్తాము. ఇక్కడైతే లిప్ లైనర్ అయితే నేను ఫస్ట్ లైన్స్ ఎడ్జెస్ అన్నీ కూడా లైన్ చేసుకున్నాను. ఆ తర్వాత ఈ బ్లూ హెవెన్ వాళ్ళది నాన్ ట్రాన్స్ఫరబుల్ ఉంది కదా, ఈ లిప్స్టిక్ నేను రెడ్ వాడతాను ఇందులో. సో లిప్స్టిక్ అయితే చూడండి నేను వేసుకుంటున్నాను. లిప్స్టిక్ బ్రాండ్ చాలామంది అడిగారు, సో అందుకే నేను ఇన్నిసార్లు చెప్తున్నాను బ్లూ హెవెన్ అని. సో ఇదైతే అస్సలు ఒక్కసారి వేసుకున్నాక విత్ ఇన్ సెకండ్స్లోనే డ్రై అయిపోతుంది. అండ్ మీరు ఎక్కడ టచ్ చేసినా కూడా అది అంటుకోదన్నమాట. సో నేను మీకు చూపిస్తాను కూడా చూడండి, చాలా చక్కగా అయితే ఉంటుంది లిప్స్టిక్ మాత్రము. అండ్ ఇక్కడ ఆల్మోస్ట్ అంతా అయిపోతుంది కదా, ఇక్కడైతే నేను హైలైటింగ్ చెప్పాను కదా లాస్ట్లో అని. సో మీకు అర్థమవుతుంది నోస్ చూస్తే ఎంత హైలైటింగ్గా అనిపిస్తుందో. సో ఫైనల్గా ఈ హైలైటర్ అయితే వేసేసుకున్నాను. కొంచెం ఈ మధ్య పింపుల్స్ కూడా యాడ్ అవ్వడం వల్ల మీకు చాలా డీటెయిల్గా కనిపిస్తున్నాయి ఈవెన్ makeup వేసినా కూడా. అంటే మనం పెద్దగా ఎక్కువ క్వాంటిటీ ఆఫ్ makeup అయితే వేయలేదండి, చాలా లైట్గా వేసుకున్నాము. అది కూడా చూసారా ఎంత బ్రైట్గా కనిపిస్తుందో. సో ప్రోడక్ట్స్ నేను డాజ్లరు, బ్లూ హెవెన్ మోస్ట్లీ లో బడ్జెటే తీసుకున్నాను. అయినా కూడా చూసారు కదా లుక్ అయితే ఎలా ఉందో. చాలా తక్కువ క్వాంటిటీ తీసుకుంటేనే ఈ రేంజ్లో ఉంది. సో చూసారు కదా హైలైటర్ని ఐ షాడోలో ఎలా వాడేసానో. సో లిప్స్టిక్ కూడా మీరు చూసారు. నేను నెక్కకైతే makeup ఏం వేసుకోలేదు అసలు. సో కేవలం ఫేస్ ఒకటే డిఫరెన్స్ మీకు బాగా తెలుస్తుంది. అండ్ ఐబ్రో పెన్సిల్ విషయానికి వస్తే నేను బ్రాండ్స్ ఏం వాడను, నాకు చాలా లైట్గా కావాలి పెన్సిల్. సో బ్రాండ్స్లో ఏంటంటే చాలా డార్క్గా వచ్చేస్తుంది, అందుకే నేను నాన్ బ్రాండ్స్. ఇప్పుడు నాకు కనిపిస్తుంది మీరు చూస్తున్నదైతే నాన్ బ్రాండ్, ఒకవైపు బ్రౌన్ ఒకవైపు బ్లాక్ వస్తుంది. సో చాలా లైట్గా ఉంటుంది. నేను ఇట్లా లైట్గా ఉండేవే ఇష్టపడతాను అనమాట. సో ఇదైతే చూసేస్తున్నారు కదా, నేను ఇక్కడ ఐబ్రో కూడా చేసేసుకుంటున్నాను, నీట్గా ఫిల్ చేసేస్తున్నాను అనమాట. చాలా లైట్గా ఉంటుంది పెన్సిల్, మోస్ట్లీ ఏడిఎస్ వాళ్ళది అనుకుంటా.
సో ఇక్కడైతే ఆ ఐబ్రోస్ కూడా సెట్ చేసేసుకున్నాను. చూసారు కదా లుక్ అయితే ఎలా ఉందో. సో లైటింగ్ కొంచెం అటు ఇటుగా ఉంటుంది, ఎందుకంటే నైట్ షూట్ కాబట్టి. సో ప్లీజ్ లైటింగ్ ప్రతిసారి నేను పెట్టడం కుదరలేదు, మోస్ట్లీ అర్థం చేసుకుని అడ్జస్ట్ అయిపోండి. అండ్ ఫైనల్గా ఇది నా కోంబ్ అనమాట, ఐబ్రోస్ కొంబు. మా పిల్లలు ఇరక్కొట్టారు, సో అలా కూడా నేను వాడేస్తున్నాను అనమాట. ఫైనల్గా ఐబ్రో ఫిల్ చేసుకున్న తర్వాత జస్ట్ అట్లా కోమ్ చేసుకుంటే ప్రాపర్గా సెట్ అవుతాయి, కనిపిస్తుంది కదా మీకు. సో ఇందాక నేను చెప్పాను కదా లిప్స్టిక్ చూసారా, ఒక్కసారి డ్రై అయిపోయిన తర్వాత అస్సలు అంటే అస్సలు ఎక్కడ అంటుకోదు. మా పిల్లలతోటి ఇలాంటిదైతే బెస్ట్, లేదంటే ఎక్కడో ఒక చోట వాళ్ళకి అంటుకుపోతూ ఉంటుంది. అందుకే నేను ఇది సజెస్ట్ చేస్తాను. సో ఫైనల్గా ఎక్స్ట్రా డస్ట్ అంతా కూడా నేను తీసేసాను. నెక్స్ట్ చివరిగా స్ప్రే చేసేసుకున్నాను, అంటే makeup సెట్టింగ్ స్ప్రే అనమాట. ఉంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. సో అండ్ నా చేతిలో ఇప్పుడు మీరు చూస్తుంది హెయిర్ స్ప్రే అనమాట. నేను ఎక్కడికైనా ఫంక్షన్స్ అవి వెళ్ళినప్పుడు మాత్రం హెయిర్ స్ప్రే వాడతాను. అంటే హెయిర్ పైకి లేసిపోకుండా మనం ఎలా వేసామో అట్లానే సెట్ అయిపోయి ఉంటుంది హెయిర్ స్టైలింగ్ అయిపోయాక. అండ్ ఫైనల్గా నేను తిలకమే ఎక్కువ వాడతాను, నాకు ఎక్కువ ఇష్టం కూడా. ఇందులో అయితే నాకు నచ్చిన బ్లూ అండ్ వైట్ ఉంటాయి, అందుకనే ఇక్కడ కూడా అదే పెట్టేసుకున్నాను. ఫంక్షన్స్కి అయితే నేను మంచిగా స్టోన్ స్టిక్కర్స్ అవి వాడతాను. రిమైనింగ్ టైమ్స్లో నాకు తిలకమే ఇష్టము. సో ఇక్కడైతే తిలకం కూడా పెట్టేసుకున్నాను. అండ్ ఫైనల్గా నేను పైన కుంకుమ మొత్తంగా అయితే రెడీ అయిపోయాను. చూసారు కదా, నేను యూట్యూబ్ కోసం ఇట్లా అయితే ప్రిపేర్ అవుతుంటాను. So this is my makeup look అనమాట. ఎలా ఉంది? సో నచ్చిన వాళ్ళు ఖచ్చితంగా కమెంట్ అయితే అసలుకి మర్చిపోవద్దు. హైలైటర్, ఐ షాడో, హైలైటర్ ఇన్ని రకాలు కొనుక్కుండా ఏదో ఒకటి కొనుక్కుని దాన్ని రెండు రకాలుగా వాడేసుకోవచ్చు అనమాట. సో ఇక్కడైతే ఇది ఐలాష్ కర్లర్. సో నేను ఫైనల్గా ఐలాష్ కర్లింగ్ కూడా చేసేసుకుని అప్పుడు మస్కారా వేసుకుంటాను. ఫైనల్గా చేస్తాను, ఎందుకంటే మధ్యలోనో చివర్లోనో చేస్తే ఏమవుతుందంటే అది డ్రై అవ్వటానికి ఎక్కువ టైం పడుతుంది. ఈ లోపల వేరే ఏదైనా చేస్తే కనుక అంటుకుపోతుంది అనమాట. అందుకే మొత్తం అంతా అయిపోయిన తర్వాతే నేను ఐలాష్ కర్లింగ్ చేస్తాను. సో ఇక్కడైతే ఇట్లా ఫైనల్గా ఆ కర్లర్తో చేసేసుకున్న తర్వాత మస్కరా అప్లై చేసేసాను. సో చూసారా, ఇప్పుడు ఐలాషెస్ కొంచెం పైకి లేచి కొంచెం వాల్యూమ్ బాగున్నట్టుగా కనిపిస్తున్నాయి కదా. సో ఇక్కడ నాకు మిర్రర్ అవైలబుల్గా లేకపోవడం వల్ల నేను కొంచెం ఫోన్లోనే చూసి వేసుకుంటున్నాను. సో ఇది కూడా డాజ్లర్ వాళ్ళదే చిన్న ప్రోడక్ట్ మస్కారా. సో ఫైనల్గా చూసారుగా, నేను రెడీ అయినాక నా లుక్ ఇట్లుంటుందన్నమాట. సో ఇదే మీరు శారీ కట్టుకుని మంచిగా జ్యువెలరీ పెట్టుకుని రెడీ అయితే ఇంకా బాగుంటుంది. సో నేను జస్ట్ మీకు చూపించడానికి, ఆ అక్కకి నేను ఎలా makeup వేసుకుంటాను అనేది చూపించడానికే చేశాను. సో మీరు ఇలా makeup అయిన తర్వాత జ్యువెలరీ కూడా మారిస్తే, ఇయర్ టాప్స్ అన్నీ మారిస్తే చాలా బాగుంటుంది. సో ఇదేనండి నా లుక్. చూసారుగా, పిక్ కూడా యాడ్ చేశాను. మీకు కనుక నా వీడియో నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి కమెంట్ అయితే అస్సలు మర్చిపోవద్దు. సో నేను వాడిన బ్రాండ్స్ అన్నీ కూడా మీకు తెలియచేశాను. అండ్ ఫైనల్గా makeup తీసేయాలంటే కూడా నేను చాలా ప్రాపర్గా తీస్తాను, ఎలా పడితే అలా తీయకుండా. సో ఇక్కడైతే వెట్ వైప్స్, నేను వెట్ వైప్స్ యూస్ చేస్తాను makeup తీయాలంటే. సో ఇక్కడ వెట్ వైప్ అయితే ఒకటి తీసుకున్నాను. ఆఫ్టర్ makeup చక్కగా ఇట్లా వెట్ వైప్తో క్లీన్ చేసేస్తే చాలా తొందరగా వచ్చేస్తుంది. ఫస్ట్ అయితే ఇట్లా క్లీన్ చేసేసుకుని ఆ తర్వాత కోకోనట్ ఆయిల్ ఉంటుంది కదా.